ఈ రాజకీయ ఆరోపణలే కాకుండా మీడియా మీద కూడా దాడులు జరుగుతున్నాయని చెప్పారు.
అవును, అది కూడా విన్నాను. కొమ్మినేని శ్రీనివాసరావు వారి అరెస్టు గురించి.
అవును, ఆ అరెస్ట్ను ఖండించారు. అలాగే శ్రీకాకుళం, విశాఖ, అనపర్తి, విజయవాడ, రేణిగుంట ఇలా చాలా చోట్ల సాక్షి మీడియా ఆఫీసుల మీద దాడులు జరిగాయని, ఇవన్నీ టీడీపీ వాళ్లు ప్లాన్ ప్రకారమే చేయిస్తున్నారని ఆరోపించారు.
హ్మ్. సుప్రీంకోర్టు కూడా కొమ్మినేని గారికి బెయిల్ ఇచ్చింది కదా?
అవును, అది ప్రభుత్వానికి ఒక రకంగా చెంపపెట్టులాంటిదని కూడా అన్నారు. మీడియా గొంతు నొక్కే ప్రయత్నం ఇది అని ఆయన అభిప్రాయం.
ఓకే. ఇన్ని అంశాలున్నాయి. శాంతి భద్రతలు, రైతులు, కేసులు, మీడియా. ఇప్పుడు అందరూ ఎదురుచూసేది ఎన్నికల హామీలు. వాటి గురించి ఏం ప్రస్తావించారు? సూపర్ సిక్స్ అవి.
ఆ అక్కడికే వస్తున్నా. సూపర్ సిక్స్ సెవెన్ అని చెప్పారు కదా, ఆ హామీల అమలు గురించి చాలా గట్టిగా మాట్లాడారు. దాదాపు ఏదీ అమలు కాలేదన్నారు.
ఏమేమి హామీలు గుర్తు చేశారు?
నెలకు మూడు వేల రూపాయల నిరుద్యోగ భృతి అన్నారు, అది ఇవ్వలేదని. పద్దెనిమిదేళ్లు నిండిన ఆడపిల్లలకు నెలకు పదిహేను వందల ఆడబిడ్డ నిధి అన్నారు, అది లేదన్నారు.
ఓ.
మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం వాయిదా వేస్తున్నారని, ఏడాదికి మూడు సిలిండర్లు ఫ్రీగా ఇస్తామన్న దీపం పథకం దానికి సరిపడ డబ్బులే కేటాయించలేదని లెక్కలతో సహా చెప్పారు.
లెక్కలు కూడా చెప్పారా?
అవును, ఆ పథకానికి నాలుగు వేల ఒక వంద తొమ్మిది కోట్లు కావాలంటే కేవలం ఎనిమిది వందల అరవై ఐదు కోట్లే బడ్జెట్లో పెట్టారన్నారు. అలాగే పీఎం కిసాన్తో సంబంధం లేకుండా రైతులకు ఇరవై వేలు ఇస్తామన్న అన్నదాత సుఖీభవ కింద ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదన్నారు.
అంటే హామీల జాబితా పెద్దదే ఉంది. ఇంకా ఉన్నాయా?
ఉన్నాయి. తల్లికి వందనం కింద ప్రతి స్టూడెంట్కి పదిహేను వేల రూపాయలిస్తామన్నారు. కానీ ఇప్పుడు కొంతమందికే పదమూడు వేలంటున్నారని, అసలు లబ్ధిదారుల సంఖ్యనే తగ్గించేశారని ఆరోపించారు.
పెన్షన్ల సంగతి ఏమైనా చెప్పారా?
ఆ అది కూడా యాభై ఏళ్లకే పెన్షన్ ఇస్తామన్న హామీ సంగతి పక్కన పెడితే ఇప్పుడున్న పెన్షన్లలోనే ఐదు లక్షలు తగ్గించారని విమర్శించారు.
బాబోయ్, ఇన్ని హామీలు అమలు కాలేదంటే ఇది ప్రభుత్వానికి ఇబ్బందే కదా.
అదే ఆయన పాయింట్. ఈ హామీలు నెరవేర్చకపోవడం ప్రభుత్వ విశ్వసనీయతను దెబ్బతీస్తుందని ఆయన గట్టిగా వాదిస్తున్నారు.